ఒక పాఠశాలలో ఒక ఉపాధ్యాయుడు రోజూ భోజనం చేసే ముందు ఒక ముద్ద కలిపి ఒక పేపరు ముక్కలో పెట్టేవాడు. దానిని తీసుకుని వెళ్లి తరగతి గది బయట దూరంగా ప్రహరీ గోడపైన పెట్టేవాడు. ఆ అన్నం ముద్దను తినడానికి రోజూ కాకులు వచ్చేవి. హాయిగా తిని తృప్తిగా ఎగిరిపోయేవి. అది చూసి ఉపాధ్యాయుడు చాలా సంతోషపడేవాడు. ఒకరోజు ఉపాధ్యాయుడు అన్నం పెట్టడానికి వస్తుంటేనే కాకులు అతని వెంట దగ్గరలో భయపడకుండా వచ్చేవి. ఇదంతా ఆ బడిలో చదువుతున్న ఒక 8 సంవత్సరాల బాలుడు చూసేవాడు. అతనికి ఆశ్చర్యం వేసింది. చెయ్యి విదిలిస్తేనే భయపడిపోయే కాకులు ఉపాధ్యాయుడికి దగ్గరలో ఉండడం ఏమిటి అనుకున్నాడు. అప్పటినుండి తాను కూడా ఇంటివద్ద ప్రతిరోజూ కాకులకు అన్నం పెట్టడం చేసేవాడు. కొన్నాళ్లకు కాకులు బాలుడికి కూడా దగ్గరలో భయపడకుండా వచ్చేవి. దాంతో బాలుడికి పట్టరాని ఆనందం వేసేది. ఇలా ఉండగా ఒకరోజు ఆ బాలుడు ఊరి బయట ఉన్న తమ పొలం దగ్గరికి బయలుదేరాడు. ఒంటరిగా వెళుతున్నాడు. చుట్టూ ఎవరూ దగ్గరలో లేరు. ఇంతలో ఎక్కడినుండో ఇద్దరు దుండగులు వచ్చారు. ఆ బాలుడిని ఎత్తుకుని నోరు మూసి ఎత్తుకుపోతున్నారు. అక్కడే దగ్గరలో ఉన్న ఒక చెట్టుపై ఉన్న కాకి చూసింది. కావ్ కావ్ అంటూ అరుస్తూ వారి వెంటపడింది. ఆ కాకి అరుపు విని ఎక్కడినుంచో చాలా కాకులు వచ్చాయి. అన్నీ కలిసి ఆ దుండగులను వెంటపడి పొడుస్తూ తన్నడం ప్రారంభించాయి. ఆ బాధను భరించలేక దుండగులు బాలుడిని వదిలేసి పారిపోయారు. బాలుడు సంతోషంతో చప్పట్లు కొడుతూ కాకులవైపు చూశాడు. కాకులు ఎగిరిపోయాయి. బాలుడు ఇంటికి వెళ్ళిపోయాడు.